Hello everyone, welcome back to my channel. ఈరోజు మీకు ఎంతో టేస్టీ అయిన tomato egg curry సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ టు సిక్స్ టమాటోస్ కూడా సన్నగా కట్ చేసుకొని ఈ టమాటోస్ అన్నీ కూడా ఒక బౌల్లో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల త్వరగా టమాటోస్ కుక్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరపకాయలు ముందే వేయడం వల్ల అవి బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాం. ఇవి సగం బాయిల్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి తర్వాత ఒక ఫైవ్ ఎగ్స్ నేను ఇందులో వేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఎగ్స్ ముందే వేయడం వల్ల బాగా ఫ్రై అయ్యి నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకుందాం. ఎగ్స్ కుక్ అయిపోయాయి. స్లోగా ఇలా వెనక్కి తిప్పి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కలుపుకుందాము. ఇలా జెల్లీ ఫామ్లో వస్తే చాలా బాగుంటుంది కర్రీ కూడా టేస్ట్గా. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ మళ్ళీ బాయిల్ అవ్వనిద్దాము. బాయిల్ అయిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకుందాము. దీనంతా కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇది ఒకసారి కలిపి మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేయడం వల్ల కర్రీ ఉడకడానికి హెల్ప్ అవుతుంది, కొంచెం గ్రేవీగా కూడా వస్తుంది. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకుందాము. ఇలా వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయి కూర దగ్గరకు అయ్యే వరకు కలుపుకుంటూ బాయిల్ చేసుకుందాము. కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాము. ఇదంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన tomato egg curry రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని చపాతీలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.